పూరి జగన్నాథ్ గుడిలోని రత్న భండార్ని నలభై ఆరు సంవత్సరాల తర్వాత తెరిచారని మీకు తెలుసా? ఆ నిధిని పాములు కాపలా కాస్తాయని, ఇప్పటి వరకు ఎవరూ ఆ నిధిని పూర్తిగా లెక్క పెట్టలేకపోయారని ఇలా ఎన్నో కథనాలున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ భాండార్ తలుపులు తెరిచినప్పుడు నూట ఇరవై ఎనిమిది కేజీలకు పైగా బంగారం, రెండు వందల ఇరవై ఒక కేజీలకు పైగా వెండి బయటపడ్డాయి. జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున రత్న బండార్ తలుపులు తెరిచారు. ముందు జాగ్రత్తగా పాముల్లో పట్టే వారిని కూడా సిద్ధంగా ఉంచారు. ఇప్పటికీ నూట ఎనభై రకాల ఆభరణాలు బయటపడ్డాయి. రత్న భండార్ని అసలు ఇన్ని సంవత్సరాలు ఎందుకు తెరవలేదు అనేదానికి మూడు కథనాలు ఉన్నాయి. మొదటిది, ఈ రత్న భండార్ని జగన్నాథుని దైవశక్తి రక్షిస్తుందని, సరైన ఆచార వ్యవహారాలు పాటించకుండా తెరిస్తే జగన్నాథుడి ఆగ్రహానికి గురవుతారని నమ్ముతారు. రెండో నమ్మకం ఏంటంటే, రత్న భండార్ని శుభముహూర్తంలో తెరవాలని, లేకపోతే తుఫాన్లు వచ్చి ప్రాంతమంతా వినాశనం అవుతుందని అంటారు. మూడవ నమ్మకం, ఈ రత్న భండార్ని మంత్రశక్తితో మూసివేశారని, సరైన పండితులు మాత్రమే దీన్ని తెరవాలని చెబుతారు.